అందరికీ ప్రైజ్ లార్డ్. నిర్గమకాండం 17వ అధ్యాయం 12వ వచనం నుండి మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలకు అలాగే అమాలేకీయులకు మధ్య జరిగిన గొడవలో మోషే చేతులు పైకెత్తినప్పుడల్లా ఇశ్రాయేలీల ప్రజలు గెలిచేవారు. యుద్ధం జరుగుతున్నంతసేపు చేతులు పైకెత్తి ఉంచడం కష్టం కాబట్టి అహరోను, హూరులు అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉంటాయి. ఇక్కడ చేతులు పైకెత్తడం అంటే, ప్రభువా, మా చేతిలో ఏమీ లేదు, సమస్తం నువ్వే చూసుకోవాలి అని. అలాగే నీ జీవితంలో కూడా ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు నేను ఇలా చేస్తే బాగుండేదే, అలా చేస్తే బాగుండేదే అని నీ సొంత ఆలోచనలు కాకుండా, దేవా, నా సొంత నిర్ణయాలు కాదయ్యా, నా హృదయముపై నీవే అధికారం ఆరోపించమని నీ చేతులు పైకెత్తి నీ సమస్యను దేవునికి అప్పగించు. ఇశ్రాయేలీలు యుద్ధములో గెలిపించిన దేవుడు నీకున్న సమస్యల నుండి తప్పక జయమిచ్చునుగాక.